ఈ మధ్య కొంతమంది స్టూడెంట్స్‌తో మాట్లాడినప్పుడు, అంటే యూజువల్‌గా మాట్లాడుతుంటాం గదా! కొంతమంది స్టూడెంట్స్‌తో. కొంతమంది లైక్ బ్రో నేను నీ వీడియో నిన్న నైటే జూసినాను. germany రావచ్చా? లేకపోతే వీడియో ఇట్లా జూసినాను. Germany లో ఇట్లుంటదని విన్నాను. నేనిప్పుడు germany రావాలనుకుంటున్నాను రావచ్చా? అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టూరిస్ట్ వీసాకి ట్రై చేస్తున్నావా? లేదు కదా! మాస్టర్స్ అప్లికేషన్‌కే కదా! మాస్టర్స్‌కి germany నువ్వు ప్లాన్ చేస్తున్నప్పుడు మినిమమ్ సే మినిమమ్ ఒక 6 మంత్స్ అయినా నువ్వు నీకు నువ్వు టైమ్ ఇచ్చుకొని అప్లికేషన్ ప్రాసెస్ అంతా చేయాలి. సింగిల్ నైట్‌లో చూసేసి నెక్స్ట్ డే Germany కి అప్లై చేసేస్తాను. ఇంకో 4 రోజుల తర్వాత వచ్చేస్తా అంటే ప్రాసెస్ నువ్వు అనుకున్నంత సింపుల్‌గా కాదు. అండ్ Germany కి ఎవరైతే అప్లై చేస్తున్నారో వీళ్ళందరూ ఒక పాయింట్ ఆఫ్ టైమ్ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసుంటారు. సో, మీరు కూడా అదే కేటగిరీలో ఉండి Germany కి రావాలి అనుకుంటే వీడియోని మిస్ కాకుండా చూడండి. 2025లో ఎవరైతే Germany కి అప్లికేషన్ వేయాలనుకుంటున్నారో, రావాలనుకుంటున్నారో, ఏ టైం నుంచి స్టార్ట్ చేయాలి? Applications అసలు ఎప్పుడు ఓపెన్ అయినాయి? ఏ యూనివర్సిటీస్ ఓపెన్ అయినాయి? ఎప్పుడు ఓపెన్ అయితాయి? ఎప్పుడు ఎండ్ అయితాయి? మనకి ఎట్లాంటి డాక్యుమెంట్స్ కావాలి? వీటన్నిటి గురించి వీడియోలో మాట్లాడుకుందాం. సో, ఎవరైతే Applications వేయాలి అనుకుంటున్నారో వింటర్ ఇంటేక్‌కి Germany కి రావాలి మాస్టర్స్‌కి అని అనుకుంటున్నారో వాళ్ళు మిస్ కాకుండా కంప్లీట్ వీడియో చూడండి. Hi, hello, Namaste, welcome to GerMani Vlogs. మీతో మాట్లాడుతుంది మణి. మనం ఏం చెప్పినా అవునవును అనే మన చోటు చింటూ. అదే చోటు చింటూ కాదు, కెమెరామ్యాన్ చింటూ.
10 CR లేకుండా మిడ్ రేంజ్ హీరోలు ఎవరు రావట్లేదు.
అవును.
10 అబోవే ఉంటుంది కదా, 10 8 నుంచి స్టార్ట్ అయ్యి 15 దాకా ఉంటుంది.
అవును. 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 అవును.
వాళ్ళ బడ్జెట్ 45.
అవును.
సో, వీడియో స్టార్ట్ చేసే ముందు Germany కి ఎవరైతే రావాలనుకుంటున్నారో ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి, ఎట్లా ఉండాలి, కొన్ని germany related కొన్ని డౌట్స్ ఏమన్నా ఉంటే నేను అవన్నీ ఈ బుక్‌లో కింద అటాచ్ చేసిన. సో, ఈ బుక్‌లో మొత్తం germany మీద, మాస్టర్స్ మీద, బ్యాచిలర్స్ మీద ఒక బేసిక్ ఓవరాల్ ఇన్ఫర్మేషన్ కంప్లీట్‌గా ఉంటది. సో, మిస్ కాకుండా ఎవరైతే ఈ బుక్‌ని ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే కింద డిస్క్రిప్షన్‌లో లింక్ ఉంది. సో, ఆ లింక్ మీద ప్రెస్ చేసి మీ ఈమెయిల్ అడ్రస్ ఇస్తే డైరెక్ట్‌గా మీ ఈమెయిల్‌లోకి ఈ బుక్ వచ్చేస్తది. ఇన్ కేస్ మీరు డైరెక్ట్ ఈమెయిల్‌లో కనపడకపోతే ఇన్‌బాక్స్‌లో లేకపోతే స్పామ్ ఫోల్డర్‌లోనో లేకపోతే ప్రమోషన్ ఫోల్డర్‌లోనో చెక్ చేయండి. ఈ బుక్ అక్కడ భద్రంగా ఉంటది. సో, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో, ఫస్ట్ ఇప్పుడు డాక్యుమెంట్స్ గురించి మాట్లాడదాం. ఈ డాక్యుమెంట్స్ గురించి మనం టక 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 మాట్లాడేసుకుందాం. టక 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 ఓకే. టక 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 ఓకే. డాక్యుమెంట్స్ గురించి మాట్లాడేసుకుందాం. ఫస్ట్ థింగ్ ఏంటిదంటే మనకు IELTS కావాలి. జర్మన్ లాంగ్వేజ్ అవసరం ఉంటే, GRE అవసరం ఉంటే. ఈ GRE అనేది చాలా ఇంపార్టెంట్. ఇది నెక్స్ట్ స్టెప్‌లో మాట్లాడుకుందాం. ట్రాన్స్క్రిప్ట్స్ కావాలి. వర్క్ ఎక్స్‌పీరియన్స్ ఏమన్నా ఇంటర్న్‌షిప్ సర్టిఫికేట్ ఉంటే అదొకటి కావాలి. మీ SOP, LOR కావాలి. ఇంకా మీరు అడిషనల్‌గా కోర్సెస్ ఏమన్నా చేసింటే, లేకపోతే మీ కాలేజ్‌లో మీరు ఏమన్నా వాలంటీర్‌గా టీమ్స్‌ని లీడ్ చేయడం ఇట్లాంటివి చేసింటే, ఈ బేసిక్ సర్టిఫికేట్ డాక్యుమెంట్స్ అన్నీ కలెక్ట్ చేయాలి. సో, ఇంకా ఈ లిస్ట్ ఎవరికైనా క్లారిటీ లేదంటే ఇందాక నేను చెప్పినట్టు ఆ ఈ బుక్‌లో క్లియర్‌గా ఇన్ఫర్మేషన్ ఉంటది లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అని. సో, మిస్ కాకుండా అది జస్ట్ ఒక చెక్ పాయింట్ లాగా పెట్టుకోండి. మీకు ఒక క్లారిటీ వచ్చేస్తది. అండ్ స్టూడెంట్స్ ఇప్పుడు ఎవరైతే ఫైనల్ సెమిస్టర్‌లో ఉన్నారో వాళ్ళ డిగ్రీలో గానీ, బ్యాచిలర్స్‌లో గానీ, ఇందాక ముఖ్యంగా చెప్పడం మర్చిపోయినా, ఏపీఎస్ కూడా చాలా ఇంపార్టెంట్. కమింగ్ మాట్లాడదాం. అండ్ స్టూడెంట్స్ ఎవరైతే ఫైనల్ సెమిస్టర్లో ఉన్నారో లేకపోతే ఫైనల్ ఇయర్లో ఉన్నారో, డిగ్రీ అయినా బ్యాచిలర్స్ అయినా, మీరు germany రావాలి అనుకుంటున్నారంటే ఫస్ట్ థింగ్ ముఖ్యంగా మీకు మీ దగ్గర ఉండాల్సింది ఏపీఎస్. ఏపీఎస్ ఇంకా ఎవరైనా అప్లై చేయకపోతే రైట్ అవే అప్లై చేసేయండి. అండ్ ఇంకొకటి, మీకు గనక ఇదేంది బ్యాక్లాగ్స్ లాంటిది లేకపోతే సబ్జెక్ట్ ఏమైనా ఫెయిల్ అయ్యి ఉండి ఏపీఎస్ అప్లై చేస్తున్నారంటే మాత్రం మ్యాక్సిమం ఏపీఎస్ రాదు. సో జాగ్రత్తగా చూసి అప్లై చేయండి ఏపీఎస్కి. దీని ఖర్చు ఒక 20,000 ఉంటుంది. అండ్ మీరు ఇందాక నేను చెప్పినట్టు లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్లో కొన్ని ఇప్పుడు జిఆర్ఈ అయినా ఐఎల్ట్స్ అయినా లేకపోతే ఏపీఎస్కైనా 20,000, 10,000, 15,000, మళ్ళీ దీని కోచింగ్ ఐఎల్ట్స్కో లేకపోతే జిఆర్ఈకో తీసుకుంటే 10,000 నుంచి ఒక 15,000 లోపల ఉంటుంది. అండ్ జర్మన్ తీసుకున్నా కూడా అంతే ఉంటుంది. సో ఇవన్నీ కొంచెం డబ్బు ఖర్చు అవుతుంది. బ్రో నేను ఇంట్లో అడగలేని డబ్బులు, ఇప్పుడే కదా నేను నా బీటెక్కి డబ్బులు పెట్టినాను లేకపోతే డిగ్రీకి డబ్బులు పెట్టినా, మళ్ళీ వెంటనే నేను ఇంట్లో అడగలేను, మరి ఎట్లా అది ఇది అనుకుంటే కాదు, నువ్వు ఇప్పుడు ఏమైనా రాళ్ళు కొట్టి తీసుకొస్తావా డబ్బులు? నీకు వేరే ఆప్షన్ లేదు కదా. నీకు అంత పౌరుషం ఉంటే కావాలంటే అడ్మిషన్ వచ్చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత 1 ఇయర్ తర్వాత ఏదన్నా correct part time job like technical side part time job తెచ్చుకొని మీ ఇంట్లో వాళ్ళకి నువ్వే ఆ డబ్బులే నీకు అంతా ఉంటే. అంతేగాని ఇప్పుడు అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకు. డబ్బులు ఎప్పుడైనా సంపాదించచ్చు, టైం చాలా వాల్యుబుల్. నీకున్న 6 నెలలు పోయిందంటే 6 మంత్స్ పోయినట్టే, నువ్వు దాన్ని ఏం చేసినా వెనక్కి తేలేవు. సో అందుకే నీకు ఆ పాసిబిలిటీ ఉంటే నిర్మొహమాటంగా ఇంట్లో వాళ్ళని పక్కన కూర్చోబెట్టి లిస్ట్గా ఇది ఇంత అవుతుంది, ఇది ఇంత అవుతుంది, ఇది ఇంత ప్రాసెస్ అవుతుంది అని క్లియర్గా చెప్తే వాళ్ళు ఇనీషియల్గా కొంచెం ఇబ్బంది పడినా నీకు కావాల్సిన రిసోర్సెస్ అందించే బాధ్యతలో వాళ్ళు ఉంటారు. సో నువ్వు దీని గురించి అయితే ఏం టెన్షన్ పడద్దు. అండ్ వింటర్ అప్లికేషన్స్కి ఎవరైతే ఆలోచిస్తున్నారో వింటర్ Applications ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. Germany లో ఆర్డబ్ల్యూటిహెచ్ ఇది బాగా famous university. So RWTH Aachen university అన్నిటికంటే ఫస్టే ఓపెన్ చేసేస్తుంది. సో డిసెంబర్ ఫస్టే ఓపెన్ చేసింది. అట్లని అన్ని యూనివర్సిటీస్ డిసెంబర్లోనే ఓపెన్ చేస్తాయని కాదు, maximum majority of the universities ఇంకా ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఎవరైతే ఇంకా ఏపీఎస్ అప్లై చేయలేదో ఇదే రైట్ పాయింట్, ఏపీఎస్ అప్లై చేసేయండి. మీకు పోతే ఈ డిసెంబర్ జనవరి వరకు ఒక 2-3 ఆప్షన్స్ అయితే పోతాయి, అన్ని ఆప్షన్స్ అయితే పోవు. సో ఇదొకటి మతిలో పెట్టుకోండి. అండ్ ఇంకా ఎవరైతే ఎగ్జామ్స్ రాయలేదు, నేను ఐఎల్స్ ప్రిపరేషన్ అయిపోయింది, నా ట్రాన్స్క్రిప్ట్స్ రెడీ ఉన్నాయి, SOP రెడీ ఉన్నాయి, LOR రెడీ ఉన్నాయి, ఇంటర్న్షిప్ సర్టిఫికేట్స్, లేకపోతే నేను బయట చేసిన కోర్సెరా, లేకపోతే ఎన్పిటిఎల్, ఇట్లాంటి సర్టిఫికేట్స్ అన్నీ రెడీ ఉన్నాయి. ఇంకా ఐఎల్స్ జిఆర్ఈ లాంటి ఎగ్జామ్స్ ఇయ్యలేదు అంటే ఫస్ట్ అది కూడా ఇచ్చేయండి. ఎందుకంటే ఏపీఎస్ అప్లై చేసేయండి, ఏపీఎస్ ప్యారలల్గా అయిపోతుంటుంది. మీరు ఐఎల్స్ కూర్చొని మీరు మీ ప్యారలల్గా ఐఎల్స్ ఎగ్జామ్ ప్రిపరేషన్ చేసి ఎగ్జామ్ ఇచ్చేయండి. ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఎగ్జామ్ ఇవ్వాలంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే. ఎందుకంటే ప్రిపరేషన్కి ఒక 4 వీక్స్ వేసుకున్న ఎగ్జామ్ స్లాట్ దొరికి నీ రిజల్ట్ రావడానికి ఒక 15 డేస్ టైం పడుతుంది. ఇదంతా ఒక 1.5 నుంచి 2 మంత్స్ టైం అయితే Processing time. So ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా చూసుకోండి. ప్రిపరేషన్ అయిపోతే మాత్రం ఎగ్జామ్ ఇచ్చేయండి. మీరు లైక్ వింటర్ Applications వేయడానికి ప్రాపర్ టైంలోనే ఉన్నట్టుంటారు. అన్ని ఆప్షన్స్ కాకపోయినా కొన్ని ఆప్షన్సే వదులుకున్నట్టుంటారు. కొన్ని ఆప్షన్స్ అయితే మీకు ఇంకా ఉంటాయి. అండ్ యూనివర్సిటీ Deadlines గురించి మాట్లాడితే ఒక్కొక్క యూనివర్సిటీ ఒక్కొక్క టైంకి డెడ్‌లైన్ ఉంటది. ఇప్పుడు RWTH university తొందరగా ఓపెన్ చేసింది, తొందరగా క్లోజ్ చేస్తది. అట్లా కొన్ని యూనివర్సిటీస్ ఫిబ్రవరిలో ఓపెన్ చేస్తే ఒక 1 month, 1.5 month, 2 month, it depends upon university to university, course to course. So ఏ కోర్స్కి ఆ కోర్సు, ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీ సపరేట్ Deadlines ఉంటుంది. మీరు ముఖ్యంగా ఈ డాడ్ అనే వెబ్సైట్ని ఎంత జాగ్రత్తగా ఫాలో అయితే అంత బెటర్. సో ఈ డాడ్ అనే వెబ్సైట్లో మీకు కావాల్సిన కోర్సుని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ రిక్వైర్మెంట్స్లో like application start date, end date క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారు. మీరు ఒకవేళ లేట్ అయిపోయిన, అర్రే ఇప్పుడు నేను ఇంకా ఆల్మోస్ట్ లేట్గా వచ్చేసినాను, అప్లికేషన్ డెడ్లైన్ క్లోజ్ అయిపోతుంది, రేపే క్లోజ్, ఇంకా ఈరోజు అప్లై చేసినా అనవసరం అనుకుంటే అస్సలు అట్లా అనుకోకండి. వాడు పెట్టిన లాస్ట్ డే వరకు మనం ఎలిజిబుల్, అంటే మనం అప్లికేషన్ వేయొచ్చని. లాస్ట్ డే మనల్ని కన్సిడర్ చేయరని కాదు, ఏమో మన అదృష్టం బాగుందేమో, మనకు సీట్ రావచ్చేమో, మనకు తెలియదు కదా. నన్ను పర్సనల్గా ఎగ్జాంపుల్గా తీసుకున్న December 5th closing అయితే, సారీ November 5th closing అయితే November 4th నేను అప్లై చేసిన. సో మనకి ఎప్పుడు తెలియదు ఏమవుతుందని, మన చేతుల్లో కేవలం పని చేయడం మాత్రమే ఉంది, ఇంకా మిగతాదంతా సెకండరీ ఆప్షన్. సో లాస్టా ఫస్టా అనే అఫ్కోర్స్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అప్లై చేయడం చాలా బెటర్. కానీ మన చేతుల్లో దాటిపోయిన తర్వాత లాస్టా ఫస్టా అని చూడొద్దండి, జస్ట్ అప్లై చేసి వెయిట్ చేయండి. అడ్మిషన్ వస్తే వస్తుంది, రాలేదంటే ఇంకో యూనివర్సిటీ చూసుకోవడమే అంతే. సో ఇంకా ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదో, మీ దగ్గర ఈ బేసిక్ సర్టిఫికేట్స్ అన్నీ లేవు, జస్ట్ ఐడియా పెట్టుకున్నారో, మ్యాక్సిమం వింటర్ మీకు ఎలిజిబుల్ అయ్యే ఛాన్స్ లేదు. సో 26 సమ్మర్కే పాసిబుల్. అది కూడా మీరు ఇప్పటి నుంచి చేసుకుంటూ వస్తే మీ దగ్గర అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా ఉంటాయి. సో ఆ టైంకి నీట్గా అప్లై చేసుకోవచ్చు. సమ్మర్వి కూడా ఆల్మోస్ట్ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయిపోతాయి, జూలై నుంచే స్టార్ట్ అయిపోతాయి కొన్ని, జూలై, సెప్టెంబర్, అక్టోబర్ ఇలా స్టార్ట్ అయిపోతాయి. సో ఈ అన్ని డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి, మిస్ కాకండి.
Wow, nice.
And Germany కి ఎవరికైతే అడ్మిషన్లు వచ్చినాయో మీ అందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ ఇప్పటికి ఇంకా బ్లాక్డ్ అకౌంట్ తీసుకోలేదు, ఏ బ్లాక్డ్ అకౌంట్ తీసుకోవాలన్న కన్ఫ్యూజన్లో ఉంటే నేనైతే కొరాకిల్ని సజెస్ట్ చేస్తా. కొరాకిల్లో ఫాస్ట్, ఈజీ, సింపుల్ అండ్ ఎటువంటి మెయింటెనెన్స్ ఛార్జ్ ఉండదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ కంప్లీట్ బ్లాక్డ్ అకౌంట్ అంతా ఫ్రీ ఉంటుంది. మంత్లీ 5 యూరోలు ఇట్లా కట్టాల్సిన అవసరం అయితే ఉండదు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఎవరైతే ఈ లింక్ నుంచి చేసుకుంటారో మీకు ఒకవేళ ఏమన్నా ప్రాబ్లం వస్తే మీరు డైరెక్ట్గా నాకు ఈమెయిల్ కానీ లేకపోతే Instagram లో కానీ మెసేజ్ చేయండి Coracle గురించి, వెంటనే మనం రిజాల్వ్ చేయొచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకేంటి మరి, వెళ్ళొస్తా, బాయ్.